అంటే లైట్ అయితే ఆన్ అవుద్ది. దాని తర్వాత సింగిల్ ప్రెస్ చేసాం అనేసి అంటే ఇక్కడ హజార్డ్ అయితే బ్లింక్ అవుతుంది అనమాట. థర్టీ సిక్స్ బిఎస్ఐకి అయితే రీచ్ అయిపోయిందండి. రీచ్ అయిపోగానే ఆగిపోయింది అనమాట. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. best tyre inflator సజెస్ట్ చేయమని చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట. మీ దగ్గర బైక్ కానీ, కార్ కానీ, సైకిల్ కానీ, ఫుట్బాల్ కానీ ఏదైనా సరే ఈ tyre inflator అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. కారు ఉన్న ప్రతి ఒక్కరు కూడా లాంగ్ రైడ్ చేసేటప్పుడు కానీ జనరల్గా తిరిగేటప్పుడు అయితే tyre inflator అనేది చాలా ఇంపార్టెంట్ పంచర్ కిట్ లో భాగంగా. సో ఈ మంచి tyre inflator అయితే మీ ముందుగా తీసుకొని వచ్చానండి. అగారో బ్రాండ్ అయితే tyre inflator తీసుకొని వచ్చాను. ఈ అగారో బ్రాండ్ tyre inflator అయితే పోర్టబుల్ tyre inflator మోడల్ అయితే రీజన్స్ అనే మోడల్ అయితే తీసుకొని వచ్చానండి. దీంతో మన కారు, సైకిల్, ఫుట్బాల్, బైక్ దీనికైతే మనం గాలి కొట్టుకోవచ్చు. అలాగే మనకి ఈ పిల్లోస్ ఉంటాయి కదా, వాటికి కూడా గాలి కొట్టుకోవచ్చు. లేదనేసి అంటే స్విమ్మింగ్ పూల్లో ఫ్లోట్స్ అయితే ఉంటాయి, ఫ్లోట్ పిల్లోస్ అయితే ఉంటాయి కదండి, వాటికి కూడా మనం గాలి అయితే కొట్టుకోవచ్చు అనమాట. ఒక కార్ టైర్ని ఇది ఎంత వేగం ఫిల్ చేస్తుంది అనేసి అనేటువంటి విషయం అయితే డైరెక్ట్ ఈ రోజు అయితే నేను మీకు చూపిస్తాను. సో ఇదైతే యూజ్ చేయడం చాలా సింపుల్. దీనిలో మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఇది మంచి ప్రైస్లో అయితే వస్తుంది. ప్రైస్ అయితే లాస్ట్లో చెప్తానండి. నేనైతే దీన్ని అమెజాన్లో పర్చేజ్ చేయడం అయితే జరిగింది. సో ఇదైతే మనం ఇప్పుడు అన్బాక్స్ చేసేద్దాం. దీంట్లో లోపల ఏమేమి కాంపోనెంట్స్ ఉన్నాయో చూసేద్దాం అండి. ఇది వన్ ఇయర్ వారంటీతో అయితే వస్తుంది. సో ఇప్పుడైతే ఇందులో ఏమేమి ఉన్నాయో చూపిస్తారండి. సో వారంటీ కార్డ్ అయితే నేను ఎక్కడ పడేసానండి. సో ఇదైతే చూడండి, Agaro portable tyre inflator model Regency అని చెప్పేసి అయితే రాసింది. ఇక్కడ ఇన్ఫ్లేటర్ తాలూకా బొమ్మ అయితే ఇక్కడ ఉందన్నమాట. వన్ ఇయర్ వారంటీ అని చెప్పేసి అయితే ఇక్కడ నీట్ గా రాసింది. దాని తర్వాత ఇది ఇక్కడ బ్రాజింగ్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఈ బ్యాక్ సైడ్ ఈ ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి. ఎంఆర్పి అయితే ఇక్కడ చూసారు కదా, ఐదు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది. కాకపోతే మంచి ప్రైస్లో అయితే మనకి అమెజాన్లో ఇదైతే అవైలబుల్ ఉందన్నమాట. సో మనకి కానీ ఎక్స్టెండెడ్ వారంటీ కావాలంటే ప్రొడక్ట్ కొన్ని సిక్స్ మంత్స్ లోపల అయితే ఈ స్కానర్ యూజ్ చేసుకుని అయితే స్కాన్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఎక్కడైనా ప్రొడక్ట్ ఇష్యూస్ ఉంటే ఇది ఈ స్కానర్ యూజ్ చేసి డీటెయిల్స్ అయితే ఫిల్ చేసుకోవచ్చు. దాని తర్వాత ప్రొడక్ట్ తాలూకా బార్ కోడ్ అయితే ఇదండి. ఇది ప్రొడక్ట్ తాలూకా ఇన్ఫర్మేషన్ అనమాట కంప్లీట్గా.
ఇప్పుడైతే లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం ఈ బాక్స్లో ఏమేమి ఉందనేది. సో ఇది ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేసాం. ఇదిగోండి, దీంట్లో లోపల అయితే tyre inflator క్యారీ చేయడానికి అయితే మనకు ఒక పౌచ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. పౌచ్ కూడా చాలా క్వాలిటీ పౌచ్ అయితే ఉంది. దాని తర్వాత ఇది మెయిన్గా tyre inflator. సో ఈ tyre inflator మనకి ఇక్కడ చాలా ఫీచర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఫీచర్స్లో భాగంగా ఇక్కడైతే మనకి లైట్ అయితే ఆన్ చేసుకోవచ్చు అనమాట. అది లాంగ్ ప్రెస్ చేసామంటే లైట్ అయితే ఆన్ అవుద్ది. దాని తర్వాత సింగిల్ ప్రెస్ చేసామనేసి అంటే ఇక్కడ హజార్డ్ అయితే బ్లింక్ అవుతుంది అనమాట. సో ఇది బాగుందని అయితే చెప్పుకోవచ్చు. మళ్ళీ లాంగ్ ప్రెస్ చేసామంటే లైట్ అయితే ఆఫ్ అయిపోతుంది. దాని తర్వాత ఇక్కడ మనం ఈ ఇన్ఫ్లేటర్ని స్విచ్ ఆన్ చేయడానికి అనమాట ఈ బటన్. ఇది మళ్ళీ లాంగ్ ప్రెస్ చేసామంటే ఇన్ఫ్లేటర్ అయితే స్విచ్ ఆన్ అయింది. స్విచ్ ఆన్ అయిన తర్వాత ఇక్కడ మనకి మోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది ఫుట్బాల్కి గాలి కొట్టుకునే మోడ్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇక్కడ మనం మోడ్ చేంజ్ చేయడానికి ఈ బటన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం కారు, దాని తర్వాత బైక్, సైకిలు, దాని తర్వాత ఫుట్బాల్. సో ఈ నాలుగు మోడ్స్లో అయితే మనం గాలి కొట్టుకోవచ్చు. దాని తర్వాత ఈ ఎయిర్ ప్రెషర్ అనేది మనం పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి ఇక్కడ ప్లస్ మైనస్ అయితే ఉందన్నమాట. సో మనం ఫస్ట్ అయితే కార్కి పెట్టుకుందాం. సో కార్కి అయితే మనకి థర్టీ సిక్స్ పిఎస్ అయితే ఉండాలి కదా, పెంచుకోవాలంటే ఇక్కడ మనం బటన్ ప్రెస్ చేసినట్టయితే ఇది పెరుగుతుంది. సో తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. థర్టీ సిక్స్ పిఎస్ అయితే ఫిక్స్ చేశాను. ఇక్కడ ఛార్జింగ్ మనకి కనిపిస్తూ ఉంది. ఇది నెక్స్ట్ అయితే ఇది మనకి ఎల్ఈడి డిస్ప్లే అయితే వస్తుందన్నమాట. బాగుంది, ఆ డిస్ప్లే కూడా చాలా పెద్ద డిస్ప్లే వచ్చింది. ఇక్కడ అగారో బ్రాండింగ్ అయితే ఉంది. ఇంకెక్కడ తీసుకున్నట్టయితే టైప్ ఏ పోర్ట్ అయితే ఇచ్చారనమాట. దీన్ని మనం యూజ్ చేసుకొని మన మొబైల్ ఫోన్కి అయితే ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దీనికి ఛార్జింగ్ పెట్టడానికి ఇక్కడ టైప్ సి పోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఎక్కడ నుంచి three point five mm jack పెట్టి అయితే దీన్ని ఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. అవన్నీ కూడా చూపిస్తానండి మీకు. సో ఇదంతా కూడా మనకి వెంటిలేషన్ కోసం ఇది. దాని తర్వాత బ్యాక్ సైడ్ ఈ బాడీ కూడా బాగానే ఉందండి. ఇది ఒక three to four hundred grams అయితే ఉంటుంది. సో ఇదైతే నేను స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాను, గాలి కొట్టినప్పుడు అయితే తీద్దాం. సో దాని తర్వాత దీంట్లో లోపల ఇదిగోండి ఇక్కడైతే ఇది మెయిన్ మెయిన్ యూనిట్ అనమాట. సో మనం ఈ మెయిన్ యూనిట్లో భాగంగా ఇదిగోండి ఈ నాజల్. సో నాజల్ని ఉపయోగించి మనం గాలి అయితే కొట్టుకోవచ్చండి. సో ఈ నాజల్ని ఉపయోగించి మనం గాలి కొట్టుకోవచ్చు. నాజల్కి అటాచ్మెంట్స్ అయితే మనకు ఉంటాయి. దాని తర్వాత ఈ నాజల్ని అయితే మనం ఇన్ఫ్లేటర్కి ఈ విధంగా ఫిక్స్ చేసుకోవాలండి. ఫ్రంట్ సైడ్ ఇక్కడైతే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇన్ఫ్లేటర్కి ఫిక్స్ చేశాను. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనం ఇంకో టైప్ ఏ పోర్ట్ అయితే ఉపయోగించి మన మొబైల్కి అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చండి. సో ఇలా దీని నుంచి అయితే మనం మన డివైజ్లు ఏమున్నా సరే వాటికి ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. సో ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది చూసారు కదా. సో ఈ అటాచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మనం దీన్ని ఉపయోగించి ఫుట్బాల్ ఏదైతే ఉంటుందో దానికి మనం గాలి కొట్టుకోవచ్చు అనమాట ఈ అటాచ్మెంట్ యూస్ చేసి. దాని తర్వాత ఈ రెండు యూస్ చేసి పిల్లోస్ అవి ఉంటాయి కదా, వీటిని అయితే గాలి కొట్టుకోవచ్చు. దాని తర్వాత దీన్ని యూస్ చేసి సైకిల్కి అయితే గాలి కొట్టుకోవచ్చు అండి. దాని తర్వాత మెయిన్గా మనం కార్ నుంచి డైరెక్ట్గా ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు అండి. సో ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ జాక్ ఉంది కదా, ఇదైతే దీనికి కనెక్ట్ చేసి ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ ఉంది కదా, అది దీని దాంట్లో దోపామంటే ఇదైతే ఛార్జింగ్ ఎక్కుతుంది. ఓకే, దాని తర్వాత కార్ లోపల ఉండే ట్వెల్వ్ వోల్ట్ సాకెట్తో దీన్ని ఏ విధంగా ఛార్జింగ్ పెట్టాలో చూపిస్తానండి. ఇక్కడ టైప్ సి పోర్ట్ అయితే ఉంది కదండి, టైప్ సి త్రూగా దీనికైతే మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఛార్జింగ్ అయితే ఛార్జింగ్ ఎక్కుతుంది చూసారు కదా. ఛార్జింగ్ చేస్తుండేటప్పుడు దీంట్లో లిథియం అయన్ బ్యాటరీ అయితే యూస్ చేస్తారనమాట. ఛార్జింగ్ చేస్తుండేటప్పుడు మనం దీన్ని యూస్ చేసుకోవడం అయితే కుదరదు, ఇది మెయిన్ పాయింట్. సో గైస్ ఇప్పుడైతే tyre inflator ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడైతే మనం దీనికి కార్ టైర్లో గాలి అయితే మొత్తం తీసేద్దామండి. సో కొంత గాలి అయితే తీసానండి, పూర్తి స్థాయిలో గాలి అయితే తీయలేదు. సో ఇప్పుడైతే మనం టైర్లో ఎయిర్ ఫిల్ చేసుకోవడానికి మీకు చూపిస్తాను. ఓకే,
ఓకే, లాక్ అయితే చేస్తానండి. చేసిన తర్వాత ఇన్ఫ్లేటర్ అయితే ఆన్ చేస్తున్నాను. ఇన్ఫ్లేటర్ ఆన్ చేసిన తర్వాత కార్ అయితే పెట్టుకున్నాను. థర్టీ సిక్స్ పిఎస్ఐ అని అయితే పెట్టాను. సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ అయితే ఉందన్నమాట కార్లో. మిగతా సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ అంటే ట్వంటీ పిఎస్ఐ అనేది ఎంతసేపు ఎక్కుతుంది అయితే ఒకసారి చూద్దాం. పవర్ బటన్ ఆన్ చేద్దాం. ఆన్ చేసినట్టయితే ఇన్ఫ్లేటర్ అయితే ఆన్ అవుద్దండి. సో థర్టీ సిక్స్ పిఎస్ఐకి ఎంతసేపట్లో రీచ్ అవుద్దో చూద్దాం. ఫోర్ మినిట్స్
ఇప్పటికి వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసి ఫైవ్ మినిట్స్ థర్టీ సెకండ్స్ అవుతుంది.
ఇదిగోండి, థర్టీ సిక్స్ పిఎస్ఐకి అయితే రీచ్ అయిపోయిందండి. రీచ్ అయిపోగానే ఆగిపోయింది అనమాట. సో ఆగిపోయింది. వెంటనే మనం అయితే ఆటో కట్ అయితే అయిపోద్ది. ఆటో కట్ అయిపోయిన తర్వాత తీసేయచ్చు. వేడైతే బాగానే ఎక్కిందండి, పైపు పవర్ హీట్ అయితే ఎక్కింది. సో ప్రాబ్లం అయితే లేదు. దాని తర్వాత ఇది మనకి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ Agaro tyre inflator నేను అమెజాన్లో అయితే పర్చేస్ చేయడం జరిగిందండి. జస్ట్ రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిదికి అయితే దీన్ని పర్చేస్ చేయడం జరిగింది. అమెజాన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇదైతే చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. సో మీకు కూడా మీరు ఒకవేళ ఈ అగారో యూజ్ చేస్తున్నట్టయితే ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.